మనవారు అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను ఈ కార్యక్రమము ద్వారా మనం అందరం కలిసి నేర్చుకుంటున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుడు మనుషులలో కోరుకుంటున్నటువంటి విశ్వాసమును గూర్చి అధ్యయనం చేద్దాం. దేవుని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసమందు స్థిరపడాలి. దేవుడు మనుషులలో విశ్వాసాన్ని కోరుకుంటున్నాడు. మనుషులను దేవుడు విశ్వాసులుగా చూడాలనుకుంటున్నాడు. అదృశ్యుడైన దేవుడు ఉన్నాడని నమ్మడం విశ్వాసం. అదృశ్యమైన లోకము ఉన్నదని నమ్మడం విశ్వాసం. మనము ఎంతవరకు భౌతికంగా ఒక రూపంలో చూడని యేసుక్రీస్తు ప్రభువు తిరిగి మన ఆత్మలను పరలోకానికి తీసుకుని వెళ్ళు నిమిత్తము రాబోవుచున్నాడని నమ్మడం విశ్వాసం. మన పాపములను ఆయన క్షమిస్తున్నాడని మనము నమ్మడం విశ్వాసం. మృతులలో నుండి తిరిగి లేచినట్టుగా మనము పాపపు బ్రతుకులలో నుండి లేపబడుతున్నామని, నీతి మార్గములో నడుచుకుంటున్నామని నమ్మడం విశ్వాసం. దీనంతటికీ ఆధారం పరిశుద్ధ గ్రంథం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని పరిశుద్ధ గ్రంథంలో తెలియచేయబడింది. అంటే ఏ మనిషి అయినా దేవునికి దగ్గర కావాలంటే దేవుని చిత్తమును అనుసరించి నడుచుకోవాలి. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. మనిషి దేవుని కొరకు ఎప్పుడు బ్రతకగలడు? విశ్వాసం ఉన్నప్పుడు. విశ్వాసము సన్నగిల్లితే దేవుని కొరకు బ్రతకాలనిపించదు, దేవుని సేవలో ఉండాలనిపించదు, దేవుడు చెప్పినట్టుగా చేయాలనిపించదు. అదే విశ్వాసములో మనము స్థిరముగా ఉంటే, విశ్వాసమందు బలముగా ఉంటే మనము దేవుని కొరకు ఎంతటి గొప్ప కార్యాలనైనా సరే సాధిస్తాం. ప్రియులారా, ఈరోజు ఆ విశ్వాసమును గూర్చి పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన కొన్ని అమూల్యమైనటువంటి మాటలను మనము పరిశీలన చేద్దాం. పౌలు గారు రోమీయులకు పత్రికను రాస్తూ ప్రారంభపు మాటలలో విశ్వాసమును గూర్చి ఆయన ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు ఆ సందర్భాన్ని మనం చూద్దాం. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వాక్యము నుండి మీరు చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వాక్యము నుండి, యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడుగా నుండుటకు పిలువబడినవాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడినవాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములయందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఈ వాక్య భాగాన్ని మనము చదువుతున్నప్పుడు విశ్వాసములో మనం అందరం కూడా స్థిరపడాలని, విశ్వాసములో పాలిభాగస్తులుగా ఉండాలని చక్కగా మనకు అర్థమవుతుంది. పరలోకమందున్న తండ్రి లోకమును ఎంతో ప్రేమించి పాపపు స్థితిలో ఉండిపోయినటువంటి మనుషులను రక్షించాలనేటువంటి ఉద్దేశ్యంతో తన కుమారుని శరీరధారిగా ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన లోకములోనికి వచ్చాడు. తన శరీరమందు మనుష్యుల పాపములకు శిక్షను అనుభవించాడు, శ్రమను అనుభవించాడు, మరణించాడు. ఆయన తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు. యేసుక్రీస్తు ప్రభువు పునరుత్థానుడయ్యాడని మనము బలముగా నమ్మితే ఆ విశ్వాసము ద్వారా మనము రక్షింపబడతాము. అలా విశ్వాసం ఉంచిన వారు ఇప్పటికే ఎందరో ఉన్నారు. మనము కూడా వారిలో ఉన్నవారమై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నాము. మీకు అర్థమవుతుందా? మనందరిలో కూడా ఉన్న విశ్వాసము, ఉండవలసిన విశ్వాసము ఒక్కటే. పౌలు గారు ఎఫెసీయులకు పత్రికను రాస్తూ ఏమన్నారు? విశ్వాసము ఒక్కటే. అంతే తప్ప నాలో ఒక విశ్వాసం, మీలో ఒక విశ్వాసం, మీరు నమ్మింది ఒకటి, నేను నమ్మింది ఒకటి అయి ఉండకూడదు. మనందరం కూడా ఒకే విశ్వాసము మీద కట్టబడాలి. ఒకే స్థిరమైన విశ్వాసముతో మనము ముందుకు కొనసాగాలి. మనలో ఉండవలసినటువంటి విశ్వాసము ఎటువంటిదిగా ఉండాలి? మనము ఏ విషయాన్ని గొప్పగా నమ్మాలి అనగానే యేసుక్రీస్తు పునరుత్థానము. యేసుక్రీస్తు పునరుత్థానము. దేవుడున్నాడని నమ్ముతున్నాం, దెయ్యములు కూడా నమ్ముతున్నాయి. దేవుడున్నాడని నమ్ముతున్నాం మనం, దెయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి. అలాగే పరలోకము, భూలోకము, పాతాళలోకము, లోకములున్నవని నమ్ముచున్నాం. అలాగే దేవదూతలున్నాయని నమ్ముచున్నాం. దేవుని కుమారుడు మన పాపముల నిమిత్తము ఈ భూమి మీదకి వచ్చాడని నమ్ముచున్నాం. అన్నింటిలో కల్లా అన్నింటిలో కల్లా ఉన్నతమైనటువంటి నమ్మిక, అసలు మన విశ్వాసములో ప్రధానముగా ఉండవలసినటువంటి సంగతి ఏమిటనగానే యేసుక్రీస్తు ప్రభువు మృతులలో నుండి తిరిగి లేపబడ్డారు.
ప్రపంచంలో అనేక మంది నమ్ముతున్నటువంటి విషయాలనే మనము నమ్మి అక్కడతో సరిపెట్టుకుంటే కుదరదు. రక్షణకు సంబంధించినటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో పేర్కొనబడినటువంటి చక్కని సంగతిని మనము విశ్వసించాలి. అది ఏమిటి అనగానే యేసుక్రీస్తు ప్రభువు మృతులలో నుండి తిరిగి లేచారు. ప్రపంచంలో చాలామంది దేవుడున్నాడని నమ్ముతున్నారు, దెయ్యములు కూడా నమ్ముతున్నాయి. ప్రపంచంలో చాలామంది యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా వచ్చాడని నమ్ముతున్నారు. కానీ ఎక్కడితో సరిపెట్టుకుంటున్నారు? ప్రభువు ఒక ప్రవక్తగా వచ్చాడని నమ్మి అక్కడితో సరిపెట్టుకుంటున్నారు. ప్రభువు తమ రక్షకుడు కాడనుకుంటున్నారు. ప్రియులారా, ప్రపంచంలో మిగిలిన వారందరూ కూడా ఎటువంటి త్రోవలో వెళుతున్నారో ఆ త్రోవలో మనం వెళ్ళటానికి వీలు లేదు. కానీ పరిశుద్ధ గ్రంథములో దేవుడు చూపించిన త్రోవలో మనం నడుచుకోవాలి. ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు యేసుక్రీస్తు పునరుత్థానమును గూర్చి మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు పునరుత్థానమును గూర్చి మాట్లాడుతున్నారు. చూడండి, యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపొస్తలత్వమును పొందితిమి. మీరు కూడా వారిలో ఉన్నవారుగా ఉండి యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు అని పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఈ మాటలు కేవలం రోమా ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులకు, ప్రియులకు మాత్రమే కాదు, మనకు కూడా మనకు కూడా ఈ మాటలను దేవుడు తెలియజేస్తున్నాడు. మనము కూడా వారిలో ఉన్నవారమై, ఎవరిలో ఉన్నవారమై ఎవరిలో ఉన్నవారమై యేసుక్రీస్తు ప్రభువు యొక్క పునరుత్థానమునందు విశ్వాసముంచిన వారు ఎవరైతే ఉన్నారో వారిలో మనం కూడా ఉండాలి. అలా ఉండి యేసుక్రీస్తు వారుగా ఉండుటకు, ఆయనకు సంబంధించిన వారముగా ఉండుటకు పిలువబడ్డాము. ఈ విశ్వాసమునకు విధేయత మనలో ఉన్నదా లేదా మనం పరిశీలించుకోవాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు యొక్క పునరుత్థానమును మీరు గొప్పగా విశ్వసిస్తారో అసలు ఈ లోకములో దేనిని కూడా మీరు ఉన్నతమైనదిగా చూడరు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ భూమికి సంబంధించినవి, ప్రకృతికి సంబంధించినవి, ఇవన్నీ కూడా జానెడు పొట్టకు సంబంధించినవి. ఇవి కేవలం ఆయా కాలాలలో వచ్చే అవసరతలు మాత్రమే. కానీ నాకు ప్రధానమైనది, ముఖ్యమైనది, అవసరమైనది ఏది అనగానే నేను పునరుత్థానుడను కావాలి. యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడయ్యాడని నేను నమ్ముతున్నాను, ఆయన నామమందు నేను కూడా తిరిగి లేపబడాలి అనేటువంటి విషయం మీద మనము ముఖ్యంగా దృష్టిని సారిస్తాం. అప్పుడు ఏ బలహీనతలో కూడా మనం పడిపోవడానికి వీలుండదు.
ఎటువంటి బలహీనమైనటువంటి క్రియను మనం చేయటానికి వీలుండదు. బలహీనమైన ఆలోచనలు మనలో ఉండవిక. పరసంబంధమైన వాటి మీదే మనం దృష్టి పెడతాం. ఎందుకంటే ఎప్పుడూ మనలో ఉండేటువంటి విషయం ఏంటి? యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానము, యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానము. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామందికి యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానము మీద అవగాహన లేదు, విశ్వాసం లేదు. విశ్వాసానికి విధేయులుగా వారు జీవించడం లేదు. కేవలం నోటి మాటలతో చెబుతున్నారేమో, నోటి మాటలతో ఒప్పుకుంటున్నారేమో అంతే. కానీ హృదయపూర్వకంగా ఎల్లప్పుడూ ఇదే విషయాన్ని జ్ఞాపకాలలో ఉంచుకుంటూ ఉన్నతమైనటువంటి సంగతిగా యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానమును విశ్వసించేవారుగా అనేక మంది కనిపించడం లేదు. అందుచేతనే ఈ లోకము మట్టుకే, ఈ జీవితము మట్టుకే ప్రభువును నమ్ముకుంటున్నారు. అంటే జానెడు పొట్టను నింపుకోవటానికి, సుఖంగా ఉండటానికి, ఆనందించటానికి, మరణించిన తర్వాత బ్రతుకును గురించి మాకెందుకులే అనేటువంటి ఉద్దేశాలలోనికి ఈరోజు చాలామంది వెళ్ళిపోతున్నారు. శరీర సంబంధమైన బ్రతుకు, మా కళ్ళ ముందు కనిపిస్తున్న బ్రతుకు ఇదే ముఖ్యమని చాలామంది అనుకుంటున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటి? వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానమును పూర్తిగా విశ్వసించలేదు. ఆ విశ్వాసమునకు విధేయులుగా వారు జీవించడం లేదు. ఏదో కేవలం సంవత్సరానికి ఒకసారి గుడ్ ఫ్రైడే, ఈస్టర్ వచ్చింది, అప్పుడు మాత్రమే ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాం అనడానికి వీలు లేదు. అందుచేతనే ఒక ఆజ్ఞగా జారీ చేయబడింది. ఏమిటది? మీరు ప్రభు యొక్క శరీరానికి సాదృశ్యంగా రొట్టెను, ప్రభు యొక్క రక్తమునకు సాదృశ్యముగా ద్రాక్షరసమును మీరు తీసుకోవాలి. ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగువాడే నిత్య జీవమునకు పాత్రుడు అని వ్రాయబడింది కదా. కనుక అనునిత్యము కూడా ప్రతి సందర్భంలో కూడా మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానమును విశ్వసించిన వారముగా ఉండాలి. విశ్వాసమునకు విధేయులుగా మనము బ్రతకాలి. మనము విశ్వాసమునకు విధేయులుగా బ్రతకాలి. అనేక మందిలో ఈ విధేయత లోపించింది. ప్రభువునైతే నమ్ముతున్నారు, ప్రభు ఆశీర్వాదాలు ఇస్తాడని, ప్రభువు దీవెనలు ఇస్తాడని, కష్టాలలో ఆదుకుంటాడని, కన్నీరు తుడుస్తాడని అంతవరకే ఆగిపోతున్నారు, అంతవరకే ఆగిపోతున్నారు. లేదు లేదు, మీరు ఎక్కడి వరకు రావాలి అంటే పరిపూర్ణమైనటువంటి దశ, విశ్వాసములో పరిపూర్ణమైనటువంటి స్థాయిని మీరు అందుకోవాలి. ఒక పిల్లవాడు స్కూలుకు వెళ్ళనని మారం చేస్తే వాడికి చాక్లెట్ ఇచ్చి స్కూలుకు పంపిస్తాం. అంటే మన ఉద్దేశ్యం ఆ చాక్లెట్ వాడు తినాలి, అక్కడితో వాడు ఆగిపోవాలనా? చాక్లెట్ తిని ఎక్కడో చోట వాడు కూర్చుండిపోవాలనా? పాఠాలు వినకుండా వాడు క్లాస్ రూమ్లో అలా ఒక బెల్లం కొట్టిన రాయిలా కూర్చుండిపోవాలనా? కాదు. ఏదో ముందుగా మనం కొంచెం ఉత్ప్రేరకాన్ని ఇస్తున్నాం, ఉత్ప్రేరకాన్ని ఇస్తున్నాం, మంచి మాటలు చెబుతున్నాం, లాలన చేస్తున్నాం, బడికి ఏదో విధంగా వాడిని అలవాటు చేస్తున్నాం, పంపిస్తున్నాం. టీచర్స్ కూడా చూడండి, పిల్లలు ఒకవేళ స్కూల్కి రావడానికి భయపడతారేమోనని చెప్పి ముందుగా వారికి చక్కగా ఆటలు పాటలు ఇవన్నీ కూడా నేర్పిస్తారు, మచ్చిక చేసుకుంటారు. Friendly environment.
అటువంటి వాతావరణాన్ని వారు సృష్టించకపోతే పిల్లలు భయపడిపోతారు, స్కూల్కి వెళ్ళనని మొండికేస్తారు. కనుక అలా ఉండదు, అలా ఉండకుండా చూసుకుంటున్నారు. పూర్వకాలంలో అయితే మాస్టర్ అంటే పిల్లలకు చాలా భయం ఉండేది. నేటి కాలంలో పిల్లలు మాస్టర్ దగ్గరికి వెళ్ళటానికి, టీచర్స్ దగ్గరికి వెళ్ళటానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు, చాలా ఆనందిస్తూ ఉంటారు. ఎందుకని? వారు మచ్చిక చేసుకుంటున్నారు. అలాగని అదా వారి ప్రధానమైనటువంటి లక్ష్యం? అదా మచ్చిక చేసుకోవడమా, వారికి చాక్లెట్లు ఇచ్చి ఆటపాటలు నేర్పించడమా? కాదు, విద్యను నేర్పించడం. ఆ విద్య దగ్గరకు తీసుకుని వెళ్ళటానికి ముందుగా ఇవన్నీ కూడా ఉత్ప్రేరకాలుగా పనిచేస్తున్నాయి, కెటలిస్టులు ఇవన్నీ కూడా. మీకు అర్థమవుతుందా? అలాగే మన జీవిత కాలంలో మనకు ఎదురవుతున్నటువంటి కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, వేదనలు, వీటన్నిటిని దేవుడు తొలగిస్తాడు, మన కన్నీరు తుడుస్తాడు. సరే, ఇక్కడతో మనం ఆగిపోవడానికి వీలు లేదు, ఇంతటితో సరిపెట్టుకోవడానికి వీలు లేదు. విశ్వాసములో పరిపూర్ణమైన స్థాయిని అందుకుంటామని దేవుడు ముందుగా మనకు కొన్ని సహాయాలను దయచేస్తున్నాడు, మనకు కాపుదలనిస్తున్నాడు, కాపాడుతున్నాడు. ఎప్పటికీ ఆయన మనలను కాపాడుతాడు. కానీ మనము విశ్వాసమందు పరిపూర్ణమైన స్థాయిని అందుకోకపోతే అసలు ఈ విధానమే వ్యర్థముగా మారిపోతుంది. చివరకు మనం పరలోకాన్ని సాధించకుండా ఈ లోకములో ఉన్నటువంటి అన్నిటినీ అనుభవించి దేవుని సహాయాన్ని పొంది నరకానికి జారిపోతే ప్రయోజనం ఏముంది చెప్పండి? అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? ప్రయోజనం ఏమి లేదు. మనకు లోకంలో ఉన్నటువంటి మిగిలిన వారికి, అన్యజనులకు తేడా ఉండదు. కనుక విశ్వాసములో మనము పరిపూర్ణమైన స్థాయిని అందుకోవాలి. ఆ విషయాన్ని ఎల్లప్పుడూ కూడా నర నరాల్లో మనం జీర్ణించుకొని జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. అదేమిటి అనగానే యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడయ్యాడు, సమాధిలో నుండి తిరిగి లేచాడు, నేను కూడా తిరిగి లేపబడతాను. ఆ విశ్వాసము నాలో ఉన్నది, ఆ విశ్వాసము కొరకు నేను బ్రతుకుతున్నాను, ఏది ఉన్నా ఏది లేకపోయినా. మనం ఎప్పుడైతే విశ్వాసంలో పరిపూర్ణమైన స్థాయిని అందేసుకుంటామో మిగిలినవన్నీ కూడా చిన్నవిగా చులకనవిగా కనిపిస్తాయి. అవి ఉన్నా లేకపోయినా పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు, వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టం మనం. ఈరోజు నామకార్థ క్రైస్తవులుగా అనేక మంది మిగిలిపోతున్నారంటే కారణం ఇదేనండి. విశ్వాసమునకు విధేయత వారిలో కనిపించడం లేదు. విశ్వాసులకు విధేయులుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏదో విశ్వాసులుగా పిలువబడటం కాదు, విశ్వాసమునకు విధేయులుగా ఉండాలి. ఆ విశ్వాసము పరిపూర్ణమైన స్థాయికి చేరుకోవాలి. ఆ విశ్వాసము ప్రభువు యొక్క పునరుత్థానమునకు సంబంధించినదిగా ఉండాలి. ఈ విశ్వాసమును గూర్చే పరిశుద్ధ గ్రంథములో అనేక పర్యాయములు వ్రాయబడింది. అసలు విశ్వాసము అనగానే ఈ విషయాన్ని గూర్చే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది, మిగిలినటువంటి శరీర సంబంధమైనటువంటి అవసరాలను గూర్చి కాదు.
అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండో పత్రికలో తిమోతి గారిలో ఉన్నటువంటి విశ్వాసం, ఆయన తల్లిగారిలో ఉన్నటువంటి విశ్వాసం, ఆయన అవ్వగారిలో ఉన్నటువంటి విశ్వాసము ఏ విశ్వాసం అని చెబుతున్నారు? ఇదిగో యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానమును గూర్చిన విశ్వాసమును గూర్చే. అంతే తప్ప ఆ లోయి గారు కానీ, యునీకే గారు కానీ, తిమోతి గారు కానీ శరీర సంబంధమైనటువంటి లోక సంబంధమైనటువంటి అవసరాలు తీర్చుకోవటానికి ప్రభువునందు విశ్వాసం ఉంచినట్టుగా ఇక్కడ పౌలు గారు మాట్లాడటం లేదు. ఒకసారి ఆ సందర్భాన్ని కూడా మీరు చూడండి. పౌలు గారు తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడవ వాక్యం నుండి, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలచుకొని నాకు సంపూర్ణానందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగలు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై యున్నాను. ఆ విశ్వాసము, ప్రభువు యొక్క పునరుత్థానమును గూర్చిన విశ్వాసము, నిష్కపటమైన విశ్వాసము. ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. ఈ మాటలను ఇక్కడ పౌలు గారు తిమోతితో పలుకుతున్నారు. ఇదిగో మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మీలో ఉండవలసిన విశ్వాసము ఈ విధంగా ఉండాలి. ఒకనాడు ప్రారంభ శతాబ్దంలో అపొస్తలులు, శిష్యులు దేవుని కొరకు నమ్మకముగా బ్రతికినటువంటి వారు ఎలాగైతే విశ్వాసమును కనుపరిచారో ఆ విశ్వాసమును మీరు కూడా కనుపరచాలి. నిష్కపటమైన విశ్వాసము అంటే విశ్వాసంలో కూడా కపటము కలిగిన విశ్వాసం ఒకటి ఉంటుంది. కపటము కలిగిన విశ్వాసం ఏంటి? ప్రభువు నమ్ముకుంటే నాకు దీవెనలు కలుగుతాయి, ప్రభువు నమ్ముకుంటే నేను చాలా సుఖవంతమైనటువంటి జీవితంలోనికి వెళ్ళిపోతాను, నాకు ఎటువంటి బాధరబందీ ఉండదు, నేను ఎక్కడికి వెళ్ళినా సరే నేను లాభాన్ని సంపాదిస్తాననేటువంటి ఆ విశ్వాసం ఉంటే అది కపటమైన విశ్వాసం. అంటే లాభాన్ని ఆశించి నువ్వు విశ్వాసంలో ఉంటున్నావు, లాభం లేకపోతే విశ్వాసంలో ఉండవు. కానీ ఇదిగో ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో పేర్కొనబడినటువంటి విశ్వాసము ఏ విశ్వాసం ఇది? తిమోతి గారిలో ఉన్న విశ్వాసం, యునీకే గారిలో ఉన్న విశ్వాసం, లోయి గారిలో ఉన్న విశ్వాసం. ఏ విశ్వాసం ఇది? నిష్కపటమైన విశ్వాసం. అది ప్రభువు యొక్క పునరుత్థానమునకు సంబంధించిన విశ్వాసం. మేము తిరిగి లేస్తాము, చనిపోయిన తర్వాత తిరిగి లేస్తాము, ప్రభువు నామమునందు మేము తిరిగి లేపబడతాము అనేటువంటి గొప్ప విశ్వాసాన్ని వారు కలిగి ఉన్నారండి.
నిష్కపటమైన విశ్వాసము అని వ్రాయబడింది. ప్రియులారా, ఈ నిష్కపటమైన విశ్వాసమును మీరు కలిగి ఉన్నారా? ఆ విశ్వాసమునకు మీరు విధేయులుగా బ్రతుకుతున్నారా? అప్పుడు మీకు ప్రయోజనం ఉంటుంది, మీకు లాభం ఉంటుంది, ఖచ్చితంగా మీకు లాభం ఉంటుంది. ఊరకనే పోదు. దేవుని కొరకు బ్రతికిన బ్రతుకు ఊరకనే పోదు. దేవుని యందు మనం ఉంచినటువంటి విశ్వాసము ఊరకనే పోదు. దేవుడు తప్పనిసరిగా ఈ విశ్వాసమునకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. కనుక ఈ విశ్వాసమునకు మీరు కట్టుబడి జీవించాలి, కట్టుబడి జీవించాలి. ప్రభువు పునరుత్థానుడయ్యాడు, ప్రభువును దేవుడు మృతులలో నుండి తిరిగి లేపాడు, నేను కూడా మృతులలో నుండి తిరిగి లేపబడతాను, అందుకొరకు నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను అని మీరు ఈ గొప్ప విశ్వాసమునకు విధేయులుగా జీవించగలిగితే, నిష్కపటమైన విశ్వాసమును కలిగి ఉండగలిగితే, మీ బ్రతుకు అంతటిలో కూడా ఇక మీదట మీరు అల్పమైన విషయాల యందు ఆలోచన కలిగి ఉండరు. పునరుత్థానం, పునరుత్థానం, పునరుత్థానం అనేటువంటి విషయం మీదే ఆలోచన కలిగి ఉంటారు. నేను తిరిగి లేపబడాలంటే ఇదిగో సత్కార్యములను ఏ విధంగా పూర్తి చేసుకోవాలి, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలన్నిటినీ ఏ విధంగా నేను పరిపూర్ణముగా నెరవేర్చుకోవాలి, వాక్య ప్రకారం ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి ఆలోచనల మీదే మీ ధ్యాసనుంచుతారు తప్ప శరీర సంబంధమైన వాటి మీద కానే కాదు. అలాగని దేవుడు మనలను కాపాడడా అంటే కాపాడతాడు. అన్న వస్త్రములు కలిగిన వారముగా మనలను ఆయన దీవిస్తాడు. అయితే మన యొక్క దృష్టి అంతా కూడా నిష్కపటమైన విశ్వాసము మీదనే ఉండాలి. ప్రభువు యొక్క పునరుత్థానము, మనము కూడా పునరుత్థానము నొందాలి అనేటువంటి విషయం మీదనే ఉండాలి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఆరో వాక్యం నుండి కూడా మీరు గమనించండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఆరో వాక్యం నుండి, అయితే విశ్వాసమూలమగు నీతి ఎలాగు చెప్పుచున్నది? ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయములో అనుకొనవద్దు. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాసవాక్యమే. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. మనలో ఉండవలసిన విశ్వాసం ప్రధానంగా ఏదై ఉండాలి? యేసుక్రీస్తు ప్రభువును దేవుడు మృతులలో నుండి లేపాడు. ఈ విషయాన్ని మన నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించాలి. అప్పుడే మనం గొప్ప విశ్వాసులుగా కనిపిస్తాం. నిష్కపటమైన విశ్వాసమును కలిగిన వారముగా మనం కనిపిస్తాం. దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. తర్వాత ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని చదువుతున్నప్పుడు మీకు పరిపూర్ణంగా ఒక స్పష్టత రావాలి. విశ్వాసమనగా ఇదిగో ఇదే, యేసుక్రీస్తు ప్రభువు మృతులలో నుండి తిరిగి లేచాడు, ఆయన తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుండి ఉన్నాడు, ఆయన జీవించుచున్నాడు. మేము కూడా ఇదిగో ఈ విషయాన్ని పరిపూర్ణముగా హృదయమందు విశ్వసించిన వారమై దేవుని కొరకు బ్రతికి విశ్వాసులుగానే మృతి చెంది తిరిగి లేపబడతాము. ప్రభువు ఏ విధముగా అయితే మృతులలో నుండి లేపబడ్డాడో మేము కూడా ఆ విధంగానే తిరిగి లేపబడతామని మీ హృదయమందు ఈ నిష్కపటమైనటువంటి విశ్వాసమును మీరు కలిగి ఉండి ఆ విశ్వాసమునకు పరిపూర్ణముగా విధేయులైతే మీరు రక్షింపబడతారు. లేదంటే ఏదో అరకొర విశ్వాసం, మీరు అనుకున్న విశ్వాసం, లోకులందరూ కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని మీరు కలిగి ఉంటే చివరకు మీరు ప్రయోజనాన్ని పొందలేరు, రక్షణలో ప్రవేశించలేరు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఇప్పుడు ప్రకటింపబడినటువంటి వాక్య భాగమును చక్కగా అర్థం చేసుకున్నవారై ఇక మీదట విశ్వాసము అనగానే యేసుక్రీస్తు ప్రభువు యొక్క మృతుల పునరుత్థానము అనేటువంటి విషయాన్ని హృదయపూర్వకముగా నమ్మడమే విశ్వాసము అని, అలాగే మేము కూడా మృతులలో నుండి యేసుక్రీస్తు ప్రభువు నామమున తిరిగి లేపబడతామనేటువంటి విషయాన్ని పరిపూర్ణముగా నమ్మి విశ్వాసమును కలిగి ఉండాలని మీరందరూ కూడా ఒక తీర్మానముతో ఉండాలని, అలాగే మీ హృదయముల యందు విశ్వసించినటువంటి మీరు అదే మాటను మీ నోటితో కూడా ఒప్పుకొని తీరాలని మీ అందరికీ నేను సూచిస్తూ, విశ్వాసమందు మనం అందరం విధేయులుగా ఉంటేనే రక్షణలోనికి అడుగు పెడతామని మీ అందరికీ మరొక్కసారి జ్ఞాపకం చేస్తూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడును మహాఘనుడును నిత్య నివాసియునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన విశ్వాస సంబంధమైనటువంటి పాఠము నిమిత్తము మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. మా తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు మృతులలో నుండి లేచెనని హృదయపూర్వకముగా విశ్వసించుచున్నాము, మా నోటితో ఒప్పుకొనుచున్నాము. అలాగే తండ్రి, ప్రభువు నామమున మేమందరమును మృతులలో నుండి తిరిగి లేపబడతామని హృదయపూర్వకంగా నమ్ముతున్నాము. అందుకొరకు నమ్మకముగా విధేయతతో మీ మార్గములో నడుచుకునే భాగ్యమును మాకు అనుగ్రహించండి. మా జీవిత చరమాంకము వరకు విశ్వాసములో మరింత స్థిరపడుతూ అభివృద్ధి నొందుతూ ముందుకు కొనసాగిపోయే భాగ్యముని మరి మిమ్మను ప్రాధేయపడుతున్నాము. తండ్రి, ఇప్పటి వరకు విశ్వాసమనగా ఏమిటో తెలియక నామకార్థ విశ్వాసంలో ఉండిపోయినటువంటి మీ బిడ్డలు ఇదిగో ఈ మాటలు విన్న తర్వాత స్థిరమైనటువంటి, యథార్థమైనటువంటి, అసలైనటువంటి విశ్వాసములోనికి అడుగు పెడుతూ ఉండగా వారిని మీరు దీవించండి. ఈ మాటలు వారిలో ప్రతిఫలించటానికి కృపను అనుగ్రహించండి. విశ్వాసమందు స్థిరపడి నాయన మీరు కోరుకున్నటువంటి విశ్వాసమును వారందరూ కలిగి ఉండటానికి వారికి జ్ఞాన హృదయమును దయచేయండి. అపవాది అయిన వాడు ఎన్నో పరిస్థితులలో మనుషులలో ఉన్న విశ్వాసమును తండ్రి బలహీనపరచాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. కనుక తండ్రి, అటువంటి పరిస్థితులలో మీరిచ్చిన వాక్యమనే సర్వాంగ కవచమును ధరించుకున్న వారమై అపవాదిని ఓడించి క్రీస్తు పాదముల క్రింద వాడిని పాదపీఠముగా చేయునంత వరకు పోరాటము జరిగించగలుగుటకు మమ్మల్ని అందరినీ తండ్రి బలపరచుమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.